Chinni chitralu.
ఒక చిన్న పల్లెటూరులో వీరన్న అనే ఒక వేటగాడు ఉండేవాడు. ఎప్పటిలాగానే ఆ రోజు కూడా వేటకు బయలుదేరాడు. కానీ ఆ రోజు ఏ జంతువు తన వేటకు చిక్కలేదు. రోజంతా తిరిగి తిరిగి అలసిపోయిన వేటగాడు సాయంత్రానికి ఒక ఆలోచన చేశాడు. వెంటనే వీరన్న ఒక చెట్టు దగ్గరికి వెళ్ళి తన సంచిలో నుంచి సన్నటి, దాదాపు కనిపించని ఒక వలను తీశాడు. ఆ వలను నేలపై జాగ్రత్తగా పరిచాడు. దానిపై పక్షులను ఆకర్షించేందుకు కొన్ని రకాల విత్తనాలను చల్లాడు. ఆ విత్తనాలు ఎర్రగా, పచ్చగా, తెల్లగా మెరుస్తూ పక్షులను ఆకర్షించేలా ఉన్నాయి. వల కనిపించకుండా విత్తనాలు మాత్రమే కనిపించేలా చాలా జాగ్రత్తగా ఏర్పాటు చేశాడు. తర్వాత వలకు కొంత దూరంలో ఒక పొదచాటున దాక్కున్నాడు. ఇంతలో అటు నుంచి ఎగురుతున్న పక్షుల గుంపు విత్తనాలను గమనించాయి. వెంటనే గుంపంతా ఇటువైపు రావడం మొదలుపెట్టాయి. హాయిగా కింద పడిన విత్తనాలు తింటున్న పక్షులకు మెల్లగా తమ కాళ్లకు చుట్టుకున్న వలని గమనించాయి. వలలో పడ్డ పక్షులను చూసిన వేటగాడు సంతోషించాడు. మరోవైపు వలలో చిక్కుకున్న పక్షులు భయంతో ఎగరడానికి ప్రయత్నిస్తున్నా ఎగరలేకపోతున్నాయి. వాటి రెక్కలు వలలో చిక్కుకుపోయాయి. ఆ గుంపులోని ఒక పెద్ద పక్షి చాలా తెలివైనది. అది పరిస్థితిని అర్థం చేసుకుంది. మిత్రులారా, భయపడకండి. మనమందరం వేటగాడి వలలో పడ్డాము. ఇప్పుడు ఒక్కరు ఒంటరిగా ఎగరలేకపోతున్నాము. మనం ఎంత ప్రయత్నించినా ఒంటరిగా ఈ వల నుంచి బయటపడలేము. ఇప్పుడు మన ప్రాణాలను రక్షించుకోవాలంటే అందరం కలిసికట్టుగా ఒక నిర్ణయం తీసుకోవాలి. ఒంటరిగా ఎగరలేని మనం అందరం కలిసి ఒకే సమయంలో ఒకే దిశగా ఎగిరితే ఈ వలతో సహా మనం గాలిలోకి ఎగరవచ్చు. వేటగాడు మనల్ని పట్టుకునే లోపే మనం ఇక్కడి నుండి తప్పించుకోవచ్చు అని చెప్పింది. వెంటనే అన్ని పక్షులు అంగీకరించాయి. అనుకున్నట్లుగానే పెద్ద పక్షి ఒకటి రెండు మూడు అని లెక్క పెట్టగానే కొద్ది క్షణాల్లో అన్ని పక్షులు కలిసి ఒకేసారి ఒకే దిశగా తాము అనుకున్న శక్తి అంతా ఉపయోగించి ఎగిరాయి. వలతో పాటు అవి గాలిలోకి ఎగిరిపోయాయి. దీంతో తమ ప్రాణాలను రక్షించుకున్నాయి పక్షులు. వెంటనే ఆ పక్షులు ఎగరడం గమనించిన వేటగాడు ఐకమత్యాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. ఇలా వేటగాడి బారి నుండి తప్పించుకున్నాయి ఆ పక్షులు.